Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మొత్తం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి డిజిటల్ పట్టు శారీస్ అండి. అలాగే మీకైతే కనుక శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ అయితే ఉంది. ఈ డిజిటల్ శారీస్ మీరు ఏది తీసుకున్నా కూడా మీకు ఒక రీజనబుల్ రేటుతో ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఫ్లవర్ అనేది ఉంటుంది. చక్క బోర్డర్ వచ్చేసి ఈ విధంగా టమాటా colour and yellow combination heavy బోర్డర్తో వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ టమాటా కలర్ అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా ఎల్లో వస్తుంది. పల్లో అండ్ బ్లౌజ్ టమాటా కలర్ అండి. ఇది వచ్చేసేసి బ్లూ కాంబినేషన్, ఇది వచ్చేసి ఎల్లోతో లక్స్ గ్రీన్ అనేది వచ్చిందండి. ఇది వచ్చేసేసి వంకాయ కలర్ కాంబినేషన్, పర్పుల్ షేడ్ అంటారు కదా ఆ కలర్ అండి. ఇది వచ్చేసి పెసరపచ్చతో వచ్చిందండి బ్లౌజును ఆ పల్లో. చూసారు కదా, కలెక్షన్ అయితే కనుక చాలా చాలా బాగుంది. చాలా డిఫరెంట్ మోడల్ అండి ఇవన్నీ కూడాను. అలాగే ఇవైతే కనుక వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అలా అమ్మిన శారీస్ అండి. మీకు అయితే శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ అయితే ఉందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ శారీ తీసుకున్నా మీకైతే కనుక రీజనబుల్ రేటుతో ఇవ్వడం జరుగుతుంది. త్వరగా తీసేసుకోండి. అలాగే వరలక్ష్మి వ్రతానికి మీకు అందించగలనండి నేను. త్వరగా తీసుకుంటే మీరు త్వరగా పంపించేస్తాను. అలాగే ఇది కలర్ కలర్ కూడా చూసారు కదా, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా ఎయిట్ ఫిఫ్టీ మాత్రమేనండి. ఓన్లీ ఎనిమిది యాభైకే మీకు పంపించడం జరుగుతుంది. Thanks for watching friends. In the next video.